Welcome to tejatv news.
Thungathurthi నియోజకవర్గం నాగారం మండలం లక్ష్మాపురం గ్రామంలోనూ బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి బరిలోకి దిగిన దేవేందర్ నాయక్ మనతోటి ఉన్నారు. ఆయన గ్రామ అభివృద్ధి కోసం గెలిపిస్తే ఏం చేస్తారు, అసలు ఏమి ఆయన విషయాలను అడిగి తెలుసుకున్నాం. చెప్పండి, మీరు గ్రామ అభివృద్ధి కోసం ఏం చేస్తారు?
అభివృద్ధి కొరకంటే మాకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ లేదు. ఫస్ట్ సాంఘిక సదుపాయాలు అనేది అంత అరకొరగానే ఉన్నాయి. పారిశుద్ధ్యం అసలే లేనే లేదు. ఇంకొకటి చాలా మట్టుకి మా కులంలో మా పంచాయతీలోకి కొంచెం కుల ఛాందసవాదం అనేది కొంచెం పెరగడానికి ఇప్పుడిప్పుడే ఒక బీజం అనేది వేస్తారు. అట్లాంటి బీజాన్ని తొక్కాలని చూస్తున్నాం. అట్లాంటి జరగకుండా ఉండాలి. ఏది ఉన్నా కూడా ఐకమత్యంతో ముందుకు సాగాలని ప్రయత్నం చేస్తున్నాము. అందుకోసమని నేను ముందుకు వచ్చిన.
గ్రామంలో మహిళల అభివృద్ధి కోసం మీరు ఏం చేస్తారు? అసలు
మహిళల అభివృద్ధి కోసం అంటే ప్రధానంగా వాళ్ళని చైతన్యవంతం చేయాలి. చట్టాల పరంగా వాళ్ళని అవగాహన కల్పించాలి. ఇప్పటికి కూడా కొంచెం కొన్ని కొన్ని మూఢనమ్మకాలు అనేవి ఇప్పటికీ వస్తూనే ఉన్నాయి. అట్లా కాకుండా వాటిని సమభావన సంఘాలు కూడా అవి కూడా ఉన్నాయి కాబట్టి దాన్ని వాళ్ళకి చట్టాల పరంగా అవగాహన కల్పించి వాళ్ళ ముందుకి ప్రోత్సహించాలని అనుకుంటున్నాం. ఒక యువకుడిగా.
గ్రామంలో బతుకమ్మ ఘాట్ లేదనేది మహిళల ఆరోపణలు ఉన్నాయి. మరి ఏమన్నా మీరు దాని గురించి ఏర్పాటు చేస్తారు?
అవును, అది వాస్తవమే. మహిళల వాళ్ళ బతుకమ్మ ఆడడానికి మహిళల బతుకమ్మ ఆడడం లేదు. మాకున్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే మా ఊరికి ఆనుకొనే పక్కనే ఒక చెరువు ఉంది, కానీ అక్కడ నిర్మాణం అనేది లేదు. ఇప్పుడు మా ఆధ్వర్యంలో అది నిర్మాణం పెట్టి ఆ ఘాటని ఏర్పాటు చేసి అక్కడనే బతుకమ్మ ఆడేటట్టుగా కొంచెం చాలా మటుకు ఒక 300-400 మంది అయ్యేటట్టుగా ఆడుకునే విధంగా మేము అది నిర్మాణం చేయాలని అనుకుంటున్నాం.
మీ వచ్చే హయాంలో మీకు ఏమైనా రోడ్లు కానీ పారిశుద్ధ కార్యక్రమాలు కానీ గ్రామంలో ఏమైనా చేసే అవకాశం ఉందా?
ఉంది, ప్రధానంగా ఉంది. దాదాపు 4-5 కిలోమీటర్ల వరకు మేము ఇప్పటికే కంకర బాటనే మొత్తం ఇక్కడ నుంచి మన లక్ష్మాపురం స్టేజ్ కానుండి టెల్ ఎండ్ వరకు మేఘ్య తండా వరకు కూడా రోడ్ ఫెసిలిటీ కొంచెం అయోమయంగా ఉంది. ఏది కూడా వర్షం పడ్డా కొంచెం ఇబ్బందిగా ఉంది. అవతల నుంచి కొంచెం భారీ వాహనాలు రావాలన్నా కొంచెం చాలా మటుకు ఇబ్బందిగా ఉంది. కాబట్టి దాన్ని తక్షణమే అది మాకున్న ప్రధానమైన సమస్య అది. దాన్ని ఎట్టైనా చేసి మేము నిర్మాణం చేసుకోవాలని మేము ఆశిస్తున్నాం.
మీరు ఒక విద్యార్థిగా విద్య వైద్యం గురించి మీకు అన్ని విషయాలు అవగాహన ఎంతో ఉంటుంది. మరి మీ గ్రామంలో విద్య గురించి మీరు ఏమైనా మాట్లాడగలుగుతారా?
మా గ్రామంలో మాకున్నటువంటి మెయిన్ రీజన్ ఏంటంటే, మెయిన్ మాకు కావాల్సిన శక్తి ఏమంటే యువకులం. యువకులం చాలామందికి ప్రతి ఇంట్లో ఇద్దరు ముగ్గురు యువకులం ఉన్నాం. కాకపోతే మేము కాంపిటేటివ్ పరంగా ముందుకు పోయి కొంచెం వెనకకు వచ్చినాం. ఎందుకంటే మాకు రాలేక అవకాశాలు వచ్చినాయి, కానీ కొంచెం ఆర్థిక సదుపాయాలు లేక మేము కొంచెం వెనకబడ్డాం. కాబట్టి దాని మాలాంటి సమస్యలు మా వెనుకన్న తరాలకి రాకుండా ఉండాలంటే మేము మంచిగా ఒక లైబ్రరీ నిర్మాణం చేసుకొని అందులో దాదాపుగా ఏ రకమైన ఎగ్జామ్స్ అన్నింటినీ కూడా కావాల్సిన పుస్తకాలన్నీ గ్యాదర్ చేసుకొని మా ముందు తరాలకు అందించాలని మేము ఆశిస్తున్నాము. దానికోసమే మేము ఇదొకటి మా ప్రధానమైన ఎజెండా. ఇది
ప్రభుత్వ పాఠశాలలు ఉన్నప్పటికీ కూడా తగ్గిపోతున్న పరిస్థితి ఉంది. మీ గ్రామంలో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో బయట ఉన్న మండలాలకు కావచ్చు, గ్రామాలకు కావచ్చు వెళ్ళే పరిస్థితి ఉంది. మరి వాటి గురించి మీరు ఏమైనా అరికట్ట ఏమైనా చేయగలుగుతారా? ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే ఏర్పాట్లు ఏమైనా ఉంటుందా?
చైతన్యం ఖచ్చితంగా అవసరమే మా గ్రామ ప్రజలకు. ఎందుకంటే ఇప్పటికీ మా గ్రామంలో 2 బస్సులు తిరుగుతున్నాయి, ప్రైవేట్ బస్సులు. అదే ఆ పిల్లల్ని మా గ్రామంలో ఉన్నటువంటి స్కూల్ని సద్వినియోగం చేసుకుంటే కొంచెం ఆర్థికంగా లాభపడతాం, విద్యాపరంగా లాభపడతాం, మేము అన్నిటి పరంగా. ఇప్పుడు వాళ్ళు అయితే ప్రైవేట్ టీచర్లు, వాళ్ళు వీళ్ళు ఎన్నో టెట్లు రాస్తారు, సెట్లు రాస్తారు, పీజీలు పిహెచ్డీలు చేసి ఒక్కొక్క డిగ్రీ 2-3 డిగ్రీలు చేసినటువంటి టీచర్స్ ఉంటారు ఇక్కడ. కాబట్టి ఆ ఇద్దరు టీచర్లు వస్తారు, కానీ విద్యార్థుల సంఖ్య అనేది చాలా మట్టుకు తక్కువగా ఉంది, వాళ్ళు ఆశించిన స్థాయిలో లేదు, ప్రైమరీ స్కూలే.
ఫైనల్గా మీ గ్రామ పంచాయతీలో ఉన్న ఓటర్లకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఒక చదువుకున్న యువకుడిగా, ఒక విద్యార్థి దశ నుండి ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా విద్యార్థి నాయకుడిగా నేను మీ ముందుకు వచ్చిన, నన్ను నా విద్యా గుణగణాలు కొంచెం చూసి అవతల వ్యక్తిని యువతల వ్యక్తిని బేరీజు వేసుకొని ఎవరైతే బాగుంటుంది విద్యార్థి దశ నుండి నేను వచ్చినా కాబట్టి నాకు అంత ఎంతో, నేను అప్పుడు మహాత్మా గాంధీ యూనివర్సిటీ నల్గొండలో జేఏసీ విద్యార్థి జేఏసీ లీడర్గా చేసిన 2 సంవత్సరాలు 2015 నుంచి 17 వరకు. కాబట్టి నాకు అంత ఎంతో అవగాహన ఉంది చట్టాల పట్ల, ఊర్ల సమస్యల పట్ల, స్థానిక పట్ల చాలా మటుకు అవగాహన ఉంది. కాబట్టి కొంచెం మాకు అవకాశం కల్పించమని మా గ్రామ లక్ష్మాపురం గ్రామ ప్రజల్ని నేను వేడుకుంటున్నాను.
Okay, thank you.
Right, thank you.